Hello friends, welcome back to our channel. Hindu మహాసముద్ర ప్రాంతంలో తన ఉనికిని మరింత పెంచుకునే ప్రయత్నంలో భారత్ నేవీ లక్షద్వీప్లోని మినీకాయ్ దీవులలో ఐఎన్ఎస్ జటాయు అనే కొత్త స్థావరాన్ని స్థాపించాలని చూస్తుంది. అంతేకాకుండా ఐఎన్ఎస్ విక్రమాదిత్య మరియు ఐఎన్ఎస్ విక్రాంత్ అనే జంట ఎయిర్ క్రాఫ్ట్ కారియర్లో భారత నేవీ ఆర్మీ తన కమాండర్ల సమావేశాన్ని ఏర్పాటు చేయనుంది. పూర్తి వివరాలు తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండు వరకు చూడండి. ఈ సమావేశంలో ఒక క్యారియర్ నుండి టేకాఫ్ అయి మరొక దానిపై ల్యాండింగ్ వంటి హై టెంపో కార్యకలాపాలు నిర్వహించబడతాయి. ఈ కార్యక్రమంలో ఒకే క్యారియర్ గ్రూప్కు చెందిన ఇతర యుద్ధ నౌకలు మరియు సబ్మెరైన్లు కూడా పాల్గొంటున్నాయి. వచ్చే వారం కొచ్చిలో మల్టీరోల్ హెలికాప్టర్ MH-60 రోమియోని అధికారికంగా భారత రక్షణ వ్యవస్థలోకి ఇండియన్ నేవీ చేర్చుతుందని అధికారులు తెలిపారు. ప్రస్తుతం మినీకాయ్ దీవుల్లోని బేస్లో తక్కువ మందితో కూడిన అధికార యంత్రాంగం పనిచేస్తుందని, అయితే భవిష్యత్తులో మరింతగా విస్తరిస్తామని చెప్పారు. మాల్దీవ్స్కు 50 మైళ్ళ దూరంలో ఉన్న ఈ నావల్ బేస్ ఏర్పాటుతో మిలిటరీతో పాటు ఇతర వాణిజ్య కార్యకలాపాలను సమీక్షించడం జరుగుతుందని చెప్పారు. అండమాన్లో ఉన్న ఐఎన్ఎస్ బాజ్ నేషనల్ బేస్తో పోలి ఉండే ఐఎన్ఎస్ జటాయు స్థావరం కూడా అరేబియన్ సముద్ర తీరంలో కార్యకలాపాలు నిర్వహిస్తుంది. అమెరికా నుంచి ప్రభుత్వం ఒప్పందంలో భాగంగా భారత్ కొనుగోలు చేసిన 4 MH-60 Romeo multirole చాపర్లను కూడా భారత నేవీ చేర్చనుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్ల రూపంలో చూడవచ్చు. Thank you for watching.